మా బాధ్యత. డిసిప్లిన్లో పెట్టడం.
గ్రామస్తులు, శ్రేయోభిలాషులు, thank you. పాఠశాలకి తరచుగా విచ్చేసి మరి పిల్లలకు కూడా రకరకాల గిఫ్ట్లు, పారితోషికాలతోటి ఇక్కడ మనకి అభివృద్ధి కోసం పాటుపడేటువంటి వ్యక్తి స్వర్ణకుమార్ గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు మరియు స్కూలు టీచర్స్కు మరియు పేరెంట్స్కు మై చిల్డ్రన్స్కు స్టూడెంట్స్కి అందరికి కూడా ధన్యవాదాలు. ఈ యొక్క మధ్యాహ్న సమయం పన్నెండు గంటలు అవుతుంది. ఈ యొక్క సమావేశాన్ని పెట్టడానికి కావలసినటువంటి ముఖ్య ఉద్దేశము నాకన్నా ముందు వారు చెప్పే ఉంటారు. ఈ మెగా పేరెంట్స్ డే అనేటువంటిది ఎందుకంటే టీచర్స్కు పేరెంట్స్కు మధ్య అవినాభావ సంబంధం, అంటే వీరు వారధులు అన్నట్టు. ఇప్పుడు ఈ మీటింగ్ వలన అంతకుముందు మీరు ఈ రోజంతా కూలికి పోయి మూడు వందలు వస్తాయి అని పోయేవాళ్ళు, ఎందుకంటే మనం ఆర్థికంగా కొంచెం వెనకబాటు అయ్యి ఉన్నవాళ్ళం. కానీ ఈ పేరెంట్స్ డే పెట్టడం వలన మీరందరూ కూడా మన బిడ్డ కొరకు రాకపోతే మన బిడ్డ బాధపడతాడేమో అని చెప్పి ఈ పేరెంట్ డేకి మీటింగ్కి రావడం జరిగింది. వచ్చినందువలన మీరు ఏం తెలుసుకుంటారు, మన బిడ్డ నడవడిక ఎలా ఉంది, స్కూల్లో ఏ విధంగా ఉన్నాడు, తన స్టేటస్ అంటే తన యొక్క విద్యా విధానంలో మెరుగ్గా ఉన్నాడా, ఇంకేమన్నా తరుగ్గా ఉందా, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నాడు, ఏ సబ్జెక్ట్లో ముందుకున్నాడు అనేటువంటి విషయాల్ని మనము తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు మనకేమవుతుందంటే ఏ సబ్జెక్ట్ వీక్ ఉన్నాడో ఆ సబ్జెక్ట్ మీద మనం యొక్క నిఘా అంటే కాన్సన్ట్రేషను దాన్ని పెట్టి ఆ బిడ్డను ఆ సబ్జెక్ట్లో ముందుకు పోయి తీసుకుపోయి అన్ని సబ్జెక్టుల్లోనూ ముందుకు నడిపించడానికి సహాయ సహాయపడుతుంది, సహ సహకారము అందిస్తున్నట్లు అవుతారు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా పిల్లలు చదువుతున్నారులే అని చెప్పి ఇప్పుడు ఫోనుల్లో ఏమీ రావు మెసేజ్లు, అవన్నీ చూడొద్దు. చాలా ఫోను హ్యాంగ్ అయ్యి చాలా కేసులు వస్తున్నాయి. కాబట్టి దయచేసి పేరెంట్స్ పిల్లలకి మాత్రము ఫోన్లు ఇవ్వకండి. నేను చెప్తున్నా, పిల్లలకి ఏంటంటే ఇప్పుడు సంతోషంగా ఉంటారు, తర్వాత కేసులు అయ్యి ఎక్కడెక్కడో పోయినప్పుడు దాని విష పరిణామాలు చాలా వస్తూ ఉంటాయి, అది అంతగా మీకు పట్టి ఉండదు. కాబట్టి సెల్ ఫోన్ మాత్రము పిల్లలకి ఇవ్వకండి. టీవీ కూడా ఎందుకంటే దూరదర్శన్ ఒకటి పెట్టుకోండి, న్యూస్ కావాలంటే. మీరు పొద్దున్నే లేస్తే పొలాల్లో ఉంటారు, నేను చూస్తున్నా వచ్చిన కాడ నుంచి సిక్స్ ఇయర్స్. మీరు ఏదో ఒకటిలో చూస్తారు. ఆ టైం కోసం మీ పిల్లలు చదువుకునే ఉన్న ఇంటి తమ్ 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 తమ్.
ఎందుకంటే కాన్సన్ట్రేషను ఆ బుక్ మీద పడి చదవడానికో లేకపోతే ఇంకేదన్నా రాయడానికో ఇంకేదన్నా నేర్చుకోవడానికి కాన్సన్ట్రేషన్ చేయడానికి వెసులుబాటు ఉంటుంది. టీవీ ఉందనుకో టీవీకి తనకి సరిపోతుంది కూర్చుంటే. అలాగే సెల్ ఫోన్ ఉంటే సెల్ ఫోన్కి తనకి సరిపోతుంది. అంటే పేరెంట్స్ని కూడా పట్టించుకోలేనటువంటి ఇదిలో ఉన్నారు. అలానే పేరెంట్స్ కూడా టీవీలను అది సెల్లును చూసుకుంటా బిడ్డలను పట్టించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి cell most dangerous in community. కాబట్టి అది ఎంతవరకు ఉపయోగమో అది అంతవరకే ఉపయోగ పరచుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మన పాఠశాలలోని విద్యార్థులు మరి మన మండలం ఎడ్లపాడు మండలంలో చూసినట్టయితే ఈ తిమ్మాపురము, ఎడ్లపాడు, కార్సుల, సొలస కొన్ని అన్నీ ఉన్నాయి. మా ఉన్నవా తర్వాత లింగారావుపాలెము, బోయపాలెము గురుకుల పాఠశాల, సందెపూడి, అలా పది స్కూళ్ళు గవర్నమెంట్ జడ్పిహెచ్ఎస్ స్కూల్స్ ఉన్నాయి. అందులో అందరూ కూడా ఆరు వందల పైన మార్కులు, ఐదు వందలు, కొంతమంది మరీ లీస్టు అంటే అలాంటివి తెచ్చుకుంటూ ఉంటున్నారు. కానీ పాస్ అయ్యారు. కానీ పాస్ అయినందుకు నేను వారికి ఏం చేశానంటే ఎంకరేజ్మెంట్గా గవర్నమెంట్ స్కూల్లో చెప్పినంత సబ్జెక్ట్ నాలెడ్జ్.